D S C వెరిఫికేషన్కి సంబంధించి మరి కొద్దిసేపట్లో వన్ is to three జాబితా రాబోతుంది. దీనికి సంబంధించి అభ్యర్థులకు ఎస్ఎంఎస్లు వస్తాయి, అదేవిధంగా ఈమెయిల్స్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఇది విద్యాశాఖ వెల్లడించింది. సో ఇక్కడ చూడొచ్చు మనం సంగారెడ్డి డిస్టిక్ సంబంధించి verification of certificates one is to three ratio of candidates, venue at Anthony High School, Shantinagar, Sangareddy. So friends, ఈ విధంగా మనకు S G T, T M, K M, U M, so room numbers, ground floor ఎక్కడ అనేది ఈ విధంగా మనకు అన్ని డీటెయిల్స్ అయితే ప్రతి డిస్టిక్ తన deo websites చూపిస్తుంది. ఈ డీటెయిల్స్ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు rank S G T T M one to one twenty five ఇట్లా ఏ టైంలో వాళ్ళకు వెరిఫికేషన్ ఉందనేది ఇక్కడ డేట్స్ అన్నీ మెన్షన్ చేయడం జరుగుతుంది. సో గవర్నమెంట్ డైట్ వికారాబాద్ దీనికి వెను. సో అన్నీ బయటికి అయితే రాలేదు ఫ్రెండ్స్ ఇంకా. సో ఇక్కడ చూడవచ్చు మనము under mention gazette gazetted head master, school assistant, S G Ts I hereby constitute committee members of receiving online application for scrutiny of మొత్తం D S C twenty twenty four recruitment సంబంధించి. So zero one ten twenty twenty four సంబంధించి schedule verification of officer. So చూడొచ్చు school assistant Telugu and English వీరికి సంబంధించి సీతాదేవి ఓ జిహెచ్ఎం, కేసీ లింగం, పిఆర్ ఆనంద్ కుమార్. ఆ విధంగా మనకు అన్ని సబ్జెక్టులకు వెరిఫికేషన్ ఆఫీసర్స్ ఎవరు అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు ఇలాంటి సమాచారాలు అయితే మొత్తం వస్తాయి మనకు. ఆ తర్వాత రేపటి నుంచి అఫీషియల్గా వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే అన్ని జిల్లాల్లో ఖచ్చితంగా జరుగుతుందని నేను నమ్ముతున్నా. సో ఫ్రెండ్స్, ఇక మనము టెన్షన్ పడకుండా ఈరోజు నైట్ వరకు వెయిట్ చేస్తే మన అన్ని జిల్లా డిఈఓ లేదా డిస్టిక్ వెబ్సైట్స్లో ఈ వన్ is to three కావచ్చు, ఈ మెయిల్స్ కావచ్చు, ఎస్ఎంఎస్లు కావచ్చు, అదేవిధంగా మనకు ఈ షెడ్యూల్ ఉంటుంది కదా, వెరిఫికేషన్ షెడ్యూల్ ఇవంతా వస్తుంది. అయితే మనకు ఒకటి నుంచి ఐదో తారీఖు ఒకటి నుంచి నాలుగో తారీఖు వరకు ఒక డిస్టిక్లో వెరిఫికేషన్ అని చెప్పినప్పుడు ఒకటి నుంచి నాలుగు వరకు ఆ నాలుగు రోజుల్లో ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడు వెళ్ళినా కానీ వెరిఫికేషన్ అనేది చేస్తారు. సో ఇది ఇప్పుడు తెలిసిన ప్రాథమిక సమాచారం. సో ఫ్రెండ్స్, మన RS Tutorial యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి మన one is to three aspirants అందరికీ తెలియాలి. So thank you very much. జై హింద్.